Hello friends, welcome back to our channel. గత కొన్నేళ్లుగా భారతదేశంలో కార్ల కొనుగోళ్లు క్రమంగా పెరుగుతున్నాయి. ప్రతి త్రైమాసికంలోనూ అమ్మకాల వృద్ధి కనిపిస్తోంది. ఆటోమోటివ్ కంపెనీలు బడ్జెట్ రేంజ్ నుంచి ప్రీమియం మోడళ్ల వరకు వివిధ రకాల వేరియంట్లను లాంచ్ చేస్తున్నాయి. దీంతో అన్ని వర్గాల వారికి సెట్ అయ్యే వెహికల్స్ మార్కెట్లో లభిస్తున్నాయి. అలాగే సక్సెస్ అయిన మోడళ్ల సేల్స్ కూడా భారీగా నమోదవుతున్నాయి. అయితే అమ్మకాల పరంగా చూస్తే ఓల్డ్ మోడల్స్ మినహాయిస్తే భారత్లో బెస్ట్ సెల్లింగ్ కారు రికార్డ్ ఒకే ఒక్క మోడల్ పేరుతో ఉంది. అది మారుతి సుజుకి ఆల్టో. 50 లక్షల కార్ల అమ్మకాలు. భారతదేశంలో పాపులర్ కార్లు అంటే Maruti Suzuki WagonR, Hyundai i10 lineup, Maruti Suzuki Swift, Toyota Innova, Hyundai Creta, Mahindra Scorpio వంటి మోడల్స్ గుర్తుకొస్తాయి. అయితే అత్యధికంగా అమ్ముడవుతున్న వెహికల్స్ లిస్టులో చాలా కాలం పాటు టాప్ ప్లేస్లో ఉన్న కారుగా Maruti Suzuki Alto record create చేసింది. భారతదేశంలో 5 మిలియన్ అంటే 50 లక్షల యూనిట్ల అమ్మకాలు సాధించిన ఏకైక వెహికల్ లైనప్ ఇది. 2000లో లాంచ్ అయిన ఈ హ్యాచ్ బ్యాక్ ఇప్పటి వరకు దాదాపు 5.06 మిలియన్ యూనిట్ల సేల్స్ నమోదు చేసింది. మార్కెట్లో మంచి డిమాండ్. 2000 నుంచి 2022 మధ్య అంటే 17 సంవత్సరాల పాటు భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా మారుతి సుజుకి ఆల్టో నిలిచింది. అంటే ఈ మోడల్కు మార్కెట్లో ఏ రేంజ్లో డిమాండ్ ఉందో అంచనా వేయొచ్చు. మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతోన్న రెండో కారు హ్యుందాయ్ i10. ఈ వెహికల్ 3.3 మిలియన్ యూనిట్ల సేల్స్ మార్క్ దాటింది. కానీ ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఆల్టో కంటే చాలా వెనుకబడి ఉంది. First model Alto 800. Maruti Suzuki Alto 800 model 2000 సంవత్సరంలో లాంచ్ కాగా మారుతి సుజుకి ఆల్టో K10 2010లో రిలీజ్ అయింది. ప్రస్తుతం ఈ లైనప్లో ఆల్టో K10 మాత్రమే మార్కెట్లో ఉంది. 2023 ఏప్రిల్ 1 నుంచి భారత్లో BS6 phase 2 నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఈ స్టాండర్డ్స్ ప్రకారం ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ను అప్గ్రేడ్ చేయడానికి పెట్టుబడులు ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది, లాభాలు తగ్గుతాయి. అందుకే ఆర్థికంగా లాభదాయకంగా ఉండదు కాబట్టి మారుతి సుజుకి ఆల్టో 800 వేరియంట్ను కంపెనీ 2023 మార్చిలో నిలిపివేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.